రాష్ట్ర డీజీపీ గారు అలాగే acb డైరెక్టర్ గారు అయినటువంటి శ్రీ రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఇన్స్ట్రక్షన్స్, అలాగే మా ఏడీ గారు వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్, ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు, ఆదేశాల మేరకు ఈరోజు వత్సవాయి మండలంలో ఆలూరుపాడు విలేజ్లో ఉన్న సర్పంచ్ నరేంద్ర, అలాగే ఇక్కడున్న వత్సవాయి మండల ఎమ్మార్వో వైకుంఠరావు గారు, వీళ్ళిద్దరి పైన ట్రాప్ చేసి ఈరోజు రెడ్ హ్యాండెడ్గా క్యాచ్ చేయడం జరిగిందండి. వీళ్ళిద్దరూ కూడా గవర్నమెంట్ జీవో ద్వారా ఈనాం ల్యాండ్స్ని రైతువారి పట్టాల ద్వారా రైతువారి పట్టాలు ఇచ్చేయమని చెప్పి రైతులకి ఈనాం ల్యాండ్స్కి రైతువారి పట్టాలుగా ఇవ్వమని గవర్నమెంట్ ఇచ్చిన జీవోకి రైతువారి పట్టాలు ఇవ్వడానికి ఎకరానికి 60,000 చొప్పున కలెక్ట్ చేస్తూ లంచం తీసుకుంటున్నారు. దీనికోసం మన కంప్లైనెంట్ అయినటువంటి పణితి గోపాలకృష్ణ వాళ్ళ బాబాయి పణితి కొండకి 84 సెంట్ల భూమి ఉంది.